బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ మొత్తం ఫెయిల్ అయిందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్. ఆనాడు కేసీఆర్ చేసిన రుణమాఫీ రైతుల బ్యాంక్ వడ్డీలకే సరిపోయిందన్నారు. మేం రైతు తీసుకున్న రుణం అలాగే వడ్డీ మొత్తం కలిపి మాఫీ చేశామని ఉత్తమ్ తెలిపారు. రెండు వేల పద్దెనిమిదిలో రుణమాఫీపై ఫిర్యాదులు వచ్చినా కేసీఆర్ పట్టించుకోలేదన్నారు. డిసెంబర్ నెలలో రుణమాఫీ చేస్తామని చెప్పి జులైలోనే మొదలు పెట్టామని తెలిపారు. నాలుగు లక్షల ఎనభై మూడు వేల మంది రేషన్ కార్డులలో తప్పులున్నాయన్న ఆయన లక్ష ఇరవై వేల మంది రైతులు ఆధార్ నంబర్లు తప్పుగా ఇచ్చారన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు త్వరలోనే మాఫీ చేస్తామని అన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో చేసిన రుణమాఫీ స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా ఎన్నడూ జరగలేదు. ఇది యావత్ భారతదేశంలో కూడా అందరికీ ఒక గొప్ప సందేశం, సంకేతం పోయిందని చెప్పి నేను మనం చేస్తున్నాం. ఒక రెవల్యూషనరీ స్టెప్ మేము తీసుకున్నాం. అప్రిషియేట్ చేయకపోగా ఒక రాజకీయ దురుద్దేశంతో ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేయడం, ఒక గందరగోళ వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని యావత్ తెలంగాణ రైతాంగానికి మేము సవినయంగా మనవి చేస్తున్నాం. మేము మరోమారు స్పష్టమైన హామీ ఇస్తున్నాము, మేమిచ్చిన మాటకి కట్టుబడి ఉన్నాము. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వరకు పదిహేను ఆగస్టు అంటే పదిహేను ఆగస్టుకి పూర్తి చేసినాము. కానీ మిగిలిపోయిన వాళ్ళకి ఏ కారణంగా మిగిలిపోయినా, ఆధార్ నెంబరు, ఆధార్ డీటెయిల్స్ సరిగ్గా లేకున్నా, రేషన్ కార్డు లేకున్నా, పాస్బుక్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, కొంత బ్యాంకర్స్ డీటెయిల్స్ ఇవ్వకపోయినా వాళ్ళందరికీ తెలంగాణలో ప్రతి రైతుకి రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి నేను మరోమారు మనవి చేస్తున్నా.